ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. Paramesh, నీవే ఇవి? ఎట్లా రేట్ ఇవి? 1,45,000 అయితే రేట్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? 1.30 అడుగుతున్నారట. 1,30,000. మరి నువ్వే అడుగున్నావు? 1.35 అయితే ఇస్తావు. పని బావతా? యా ఊరు మనది? చిన్నప్రావుపల్లి, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చట. నచ్చితే ఏం పేరు? పరమేష్ కదా? నెంబర్ చెప్పు సరే. 9704794407. ఎవరికన్నా నచ్చితే సేల్ కాకుంటే ఈ పరమేష్ను కాంటాక్ట్ చేయొచ్చు. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది.